విమానాల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఫోన్లు ఎందుకని switch off చేయమంటారో మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీరు కనుక కరెక్ట్గా గెస్ చేయలేకపోతే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డీల్ గుర్తుపెట్టుకుంటారుగా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? అంత ఎత్తులో ఎగురుతున్నప్పుడు మొబైల్స్ భూమి మీద ఉండే సెల్ టవర్ నుంచి సిగ్నల్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాయి. ఒకటి రెండు మొబైల్స్ అయితే పర్లేదు, కానీ ఫ్లైట్లో ఉన్న అన్ని మొబైల్స్ ఒకేసారి సిగ్నల్ కోసం సెర్చ్ చేయడం వల్ల అక్కడ విడుదలయ్యే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఒక రకమైన రేడియో పొల్యూషన్కి కారణమవుతుంది. ఇది ఫ్లైట్లో ఉండే కాక్పిట్లో నావిగేషన్ ఎక్విప్మెంట్కి మరియు ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోల్స్తో ఇంటర్ఫియర్ అయ్యి అక్కడ ఒక రకమైన వాయిస్ పద్దాక వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దాలు పైలట్స్కి చాలా చిరాకును తెప్పిస్తూ ఉంటాయి. అందువల్లే ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు మొబైల్స్ని switch off చేయమని చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు ఎక్కువగా ఇంటర్ఫియర్ అయితే ఫ్లైట్స్కి వచ్చే సిగ్నల్స్ కూడా కట్ అవుతూ ఉంటాయి. దీనివల్ల చాలా ప్రమాదాలు కూడా జరిగే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. సో ఇది రీజన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మా ఛానల్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.